ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 52వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో మేనిఫెస్టోని పెట్టి ఆ మేనిఫెస్టోని భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని చెప్పి ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజలకి చేర్చవేసిన ఏకైక ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 6 నెలల్లోనే ప్రజలంతా కూడా చాలా బాధపడుతున్నారు. కేవలం 6 నెలల్లోనే ఈ ప్రభుత్వం విఫలమైందని మనం చెప్పచ్చు. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఈరోజు మన కదిరి నియోజకవర్గంలో కదిరి వైసీపీ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఆ కార్యక్రమాన్ని కదిరి నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారి సారథ్యంలో ఘనంగా నిర్వహిస్తామని, ఘనంగా చేస్తామని తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే కేవలం ఒకే ఒక వ్యక్తి, ఆ రోజు ఉన్నది ఒకే ఒక వ్యక్తి, కేవలం పార్టీ స్థాపించి ఈరోజు దేశంలోనే తిరుగులేని పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావడం కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి కృషి అని మేము ధైర్యంగా చెప్పగలం. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయాలు కానీ, అమ్మఒడి కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఇలా అనేక పథకాలు తీసుకొని వచ్చి ఈరోజు ప్రజలకు అన్ని విధాల, అన్ని బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, అన్ని కులాలకు కానివ్వండి, అన్ని మతాలకు కానివ్వండి న్యాయం చేసిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి గొప్ప నాయకుడు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నల్లచెరువు మండల ప్రజల తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జగన్, జై మక్బూల్ అన్న.